Hello friends, welcome and welcome back to Kutumbam tho Saradaga. ఇది కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అండి. ఆ రోజు ఏంటంటే మా వదిన ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కే లేచారనమాట. ఇంకా మార్నింగే లేచి ఇల్లంతా సర్దేసుకొని ఫ్రెష్ అయిపోయి తలస్నానం అది చేసేసుకొని తులసమ్మ చెట్టు దగ్గర పూజ చేసుకుంటూ దీపాలు వెలిగించారండి. ఎవ్రీ ఇయర్ మేము నోములు చేసుకుంటామండి, మాకు నోములు ఉన్నాయి. సో మా వదిన వాళ్ళకైతే నోములు ఏం లేవన్నమాట. సో తను కార్తీక పౌర్ణమి పూజ చేసుకుంటుంది. ఆ ఇక్కడ వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి పూజ చేసుకుంటుందండి. అలానే ఉసిరి దీపాలు, ఇంకేదో పిండి దీపాలు కూడా పెట్టేసి పూజ చేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ నీళ్ళల్లో దీపం వదులుతుంది. మా కో సిస్టర్ కూడా అక్కడ మార్నింగే లేచి పూజ చేసుకోవడము, తులసి దగ్గర తులసమ్మ దగ్గర పూజ చేసుకోవడం ఇదంతా కూడా చేసుకుందండి. ఇంకా నా విషయానికి వచ్చేసరికి నాకైతే కొద్దిగా హెల్త్ బాగాలేదండి. సివియర్ ఇయర్ పెయిన్ ఉందండి నాకు, ప్లస్ బ్లాకేజ్ కూడా అనమాట. డాక్టర్ని అడిగితే ఇది మెడికేషన్స్ అయితే ఇచ్చారు, బట్ ఏంటంటే it will take time అన్నారనమాట. ఒక వన్ మంత్ కానీ త్రీ వీక్స్ కానీ కంప్లీట్ క్యూర్ అవ్వడానికి. లేదంటే నోములు అందరం కలిసి హైదరాబాద్లో చేసుకోవాలి అనేసి అనుకున్నాం అనమాట. బట్ నా హెల్త్ ఇష్యూ వల్ల ఇంకా అక్కడే చేసేసుకున్నారు వాళ్ళు నోముల పూజ. సో మేము ఏంటంటే ఇంకా మా దారాలు అవి పంపించి నోమిచ్చుకున్నాం అనమాట. మా నా కో సిస్టర్ ఉంది కదా గాయత్రి, వాళ్ళు చేసుకున్నారు నోములు. ఇంకా నా సిచ్యువేషన్ ఎట్లా ఉంది అంటే ఇంకా నేను గుడికి కూడా వెళ్ళలేకపోయానండి. జస్ట్ ఇంట్లో పూజ చేసేసుకున్నాను అంతే. అలా ఈసారికి అలా అయిపోయింది. ఇంకా మా వదిన ఏమంటే ఇక్కడ పిండి దీపాలు, ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలా అంతా వెలిగించి బాగా మంచిగా పూజ చేసుకుంటున్నారు అనమాట. ఇంకా మా తోడికోడలు వాళ్ళు, గాయత్రి వాళ్ళు కూడా అక్కడ నోములు చేస్తున్నారు కదా, అక్కడిది కూడా ఒక ఫుటేజ్ అయితే యాడ్ చేశానండి. గాయత్రిని కూడా అడిగి కనుక్కున్నాను, నోములు అది ఎలా చేసావు, ఏ టైంకి లేచావు అంటే వాళ్ళు కూడా ఆల్మోస్ట్ టూ థర్టీ త్రీ కల్లా లేచారంట. ఇంకా అన్ని నైవేద్యాలు అవి ప్రిపేర్ చేసేది ఉంటుంది కదా, అంటే మా అత్తయ్య ఉన్నారనుకోండి హెల్ప్ చేయడానికి. సో ఇంకా అత్తయ్య వచ్చేసి అన్ని ఇంకా అత్రాసులు అలాంటివన్నీ ఐటమ్స్ అన్నీ చేశారు, నైవేద్యానికి ప్రిపరేషన్స్, డెకరేషన్స్ అంతా చేశారు. కాకపోతే ఫుటేజ్ అయితే సరిగా తీ తీయలేదండి షూట్. సో ఏదో ఒక క్లిప్పింగ్ అయితే దొరికింది, సో అది యాడ్ చేశాను అనమాట. ఇదిగోండి ఇక్కడే పూజ చేస్తున్నారు చూడండి.
ఇంకా మా వదిన అయితే ఇంట్లో పూజ అయిపోయాక, ఇది మార్నింగ్ యాక్చువల్లీ వదిన కూడా గాయత్రి వాళ్ళ ఇంటికి, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఏంటంటే ముందు వాళ్ళ ఇంట్లో కార్తీక పౌర్ణమి ఫెస్టివల్ అంతా నీట్గా సెలబ్రేట్ చేసేసుకొని వెళ్దాం అనేసి అనుకుందనమాట. సో వాళ్ళ ఇంట్లో పూజ అయిపోయాక వదిన గుడికి వచ్చింది. వాళ్ళ ఇంటి దగ్గరే నియర్ బై టెంపుల్ ఉంది, ఆ శివ శివాలయం అనేసి కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారంట. అంతకుముందు ఇది ఎలా ఉండేదంటే ఒక అరుగులాగా వచ్చి ఒక మూడు నాలుగు విగ్రహాలు అలా పెట్టిండ్రు అన్నమాట, అంతే. సో ఇప్పుడు బాగా కన్స్ట్రక్ట్ చేసి బాగుందండి టెంపుల్ అంట. సో ఇంకా అన్ని దేవుళ్ళు ఉంటారంటండి, శివుడు, గణపతి, నంది, అందరు దేవుళ్ళు ఉన్నారని చెప్పింది. సో పూజ అయితే బాగా జరిగింది, బాగా ఒత్తులు అది వెలిగించేసుకుని బాగా మొక్కుకొని వచ్చినానమ్మా అని చెప్పింది అనమాట. కార్తీక మాసంలో ఎవ్రీ మండే ఈ టెంపుల్కి వెళ్ళిందంటండి. అలా కాదు, నాకు ఇంకొక డౌట్ ఏంటంటే, నాకు ఏంటో ఈ వ్లాగ్స్ మేమేమే చూసుకుంటున్నాం, మేమేమే లైక్లు ఇచ్చుకుంటున్నాం, మా ఫ్యామిలీ ఫ్యా మా ఫ్యామిలీ వరకే మేము కమెంట్స్ రాసుకుంటున్నాము అలా అనిపిస్తుందండి. సో అంతే అండి, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.
సరదాగా అని ఛానల్ టైప్ చేసి ఓపెన్ చేయంగానే మీకు అక్కడ సబ్స్క్రైబ్ బటన్ అని ఉంటుంది. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ఉంటుంది అనమాట. ఆల్ అని ప్రెస్ చేయాలి. సో మీకు ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయన్నమాట, నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తే అప్పుడు. ఇంకా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Take care. Bye.